Hello hi welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకెప్పుడైనా సండేస్ అలా బయట తెచ్చుకుంటూ ఉంటాం కదా, బట్ ఈరోజు ఇంట్లోనే చేద్దాం అనుకున్నాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్ చాలా రోజులు అయిందని పూరి చేయమన్నారు. అండ్ చేతను కూడా పూరి చపాతీ ఇలాంటివి అయితే బాగా ఇంట్రెస్ట్, ఇంకా అందుకే చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇంకా గోధుమ పిండి మిక్స్ చేసేసుకొని ఉప్పు వేసి వాటర్ వేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నేను పూరి అయినా చపాతీ అయినా ఓన్లీ గోధుమ పిండి మాత్రమే యూజ్ చేస్తాను. బట్ గోధుమ పిండి యూజ్ చేసినప్పటికీ ఏమాత్రం టేస్ట్లో డిఫరెన్స్ ఉండదు, చాలా టేస్టీగా వస్తాయి. అలాగే మంచిగా పొంగుతాయి కూడా పూరీలు. కంప్లీట్గా చూడండి, అవి కూడా ఎలా చేస్తాను ఏంటనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఉప్పు వాటర్తో పిండి కలిపేసి పక్కన పెట్టేశాను. ఆయిల్ కూడా ఏం యాడ్ చేయను పిండిలో, అలా కలిపినా సరే టేస్టీగానే వస్తాయి అనమాట. అండ్ బాగా వస్తాయి కూడా. కాకపోతే ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు అలా నాననివ్వాలి. సో ఇంకా ఫస్ట్ అయితే పిండి కలిపేసి పక్కన పెట్టుకుని అప్పుడు పూరీ కర్రీ రెడీ చేసుకున్నాం అనుకోండి. ఈ కర్రీ ప్రిపరేషన్ అయ్యేలోగా ఇంకా పూరీలు అయితే మనకి పిండి మంచిగా రెడీ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఎంత క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. ఇంకా అలా చేస్తుంటాను నేను. ఈలోగా ఫస్ట్ అయితే ఇంకో గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి ఉప్పు పసుపు వేసి వీటిని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసుకుని మంచిగా మగ్గించుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇవి మగ్గుతూ ఉండగా ఒక టొమాటోస్ కూడా టూ కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని అవి కూడా పైన యాడ్ చేసుకుని మూత అయితే పెట్టేసాను. ఇలా పెట్టేస్తే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి టొమాటోస్. సో చూసారా మంచిగా మగ్గిపోయాయి కదా. ఇంకా వీటిని కూడా మంచిగా మిక్స్ చేసుకుని చక్కగా మ్యాష్ అయ్యి నీట్గా క్రీమీగా వచ్చే విధంగా చేస్తున్నాను అనమాట. ఎలా అయితే ఏంటంటే చేతన్ కూడా తింటాడు కాబట్టి ఇంకా కర్రీలో మ్యాక్సిమం కలిసిపోతాయి కదా, సపరేట్ చేసే వీలు ఉండదులే అన్నట్టుగా అలా వీలైనంత వరకు మ్యాషీగా చేస్తాను.
తర్వాత కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇంకా అంతా మంచిగా మిక్స్ చేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కాస్త ఫ్రై అయింది అన్నప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసుకోవడమే. నేనైతే ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడే కొంచెం సాల్ట్ కూడా చెక్ చేసుకుని యాడ్ చేసుకుని ఆ వాటర్ మరిగేలోగా ఇంక ఈ చపాతీ పిండిని అయితే మంచిగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుతానమాట. ఇది చక్కగా మళ్ళీ రెండోసారి బాగా కలిపామనుకోండి చాలా స్మూత్గా వస్తాయన్నమాట పూరీలు. కలిపి ఇలాగా నిలువుగా పెట్టి కట్ చేసుకుంటాను ఈక్వల్ పార్ట్స్ లాగా. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని రౌండ్ బాల్స్లా చేసుకుని సపరేట్గా పక్కన ఒక గిన్నెలో అయితే వేసుకుంటాను. ఈలోగా వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయి, కర్రీలో వాటర్ వేసాను కదా, ఇంకా అవి మరిగేలోగా ఈ పిండి అయితే మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుని ఇలాగా ఈక్వల్ పార్ట్స్లా డివైడ్ చేసుకుని బాల్స్లా చేసుకుని వేసుకుంటున్నాను అనమాట గిన్నెలో. సో ఇంక ఇది అయ్యేలోగా ఆ వాటర్ కూడా మరిగిపోతాయి కదా. ఇంకా అప్పుడేంటంటే ముందుగా కొంచెం శనగపిండిని తీసుకుని వాటర్లో మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఈ వాటర్ మంచిగా మరుగుతున్నాయి అన్నప్పుడు ఈ శనగపిండి మిక్స్చర్ కూడా యాడ్ చేసేస్తాను. యాడ్ చేసి వెంటనే ఒకసారి మిక్స్ చేసుకున్నాం అనుకోండి, లంప్స్ ఏం ఫామ్ అవ్వకుండా నీట్గా మిక్స్ అయిపోద్ది అనమాట. ఫస్ట్ మనం శనగపిండి మిక్స్ చేసుకున్నప్పుడే కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు అది కూడా లంప్స్ ఫామ్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. సో that ఈ కర్రీ కూడా అంతే టేస్టీగా టెక్స్చర్ కూడా బాగా వస్తుంది. అంతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకున్నాం అనుకోండి, ఇలా క్రీమీగా మంచిగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మాకు ఇడ్లీలో కూడా ఇష్టం అనమాట, ఇడ్లీలో కూడా చేస్తూ ఉంటాను.
ఈరోజు అయితే పూరీలోకి చేశాను. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎవరైనా చేయకపోతే బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట పూరీలోకి కూడా. అండ్ ఈ కర్రీ కంప్లీట్ అయ్యేలోగా ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను పక్కన. ఆయిల్ వేడవుతూ ఉండగా ఇంకా పూరీలు అయితే చేసేసాను అనమాట. చేసేసి ఇంకా అన్నీ సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇదే పూరీల్లో మనం పంచదార కూడా వేసుకుని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అలా కూడా స్వీట్ డిజర్ట్లా తింటాం అనమాట. ఇంకా సండే కాబట్టి ఆబ్వియస్గా ఇంకా రకరకాల వంటలు చేస్తూ ఉంటాను. వీక్ అంతా ఎలాగో హెక్టిక్గా గడుస్తుంది, మాకు అసలు కుదరట్లేదు కాబట్టి ఇంకా అలాగా హెల్తీగానే ప్లాన్ చేసి క్విక్గా చేసేస్తుంటాను. బట్ వీకెండ్లో ఒక్కరోజు అయినా సరే మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి స్పెషల్గానే ప్లాన్ చేస్తాను అనమాట. వీక్లీ వన్స్ మనం కొంచెం ఇలాగా ఇష్టంగా చేసుకుంది అంటే ఆ వీక్ అంతా కూడా నెక్స్ట్ ఇంకా యాక్టివ్గా ఎనర్జెటిక్గా వర్క్ చేయగలుగుతాము. అందుకనే ఇంకా వీకెండ్లో మంచిగానే కుక్ చేస్తానులేండి. ఇంకా అందుకే ఎక్కువ పూరీలు చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అలా డెజర్ట్లా తిందాంలే అన్నట్టుగా చేశాను అనమాట. షుగర్ వేసుకుని రోల్స్లా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ జామ్ ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఈ టేస్ట్ అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ మాకు ఇష్టం. సో స్వీట్గా అలా స్వీట్లా తిన్నా కూడా బాగుంటాయి అనమాట. అందుకనే ఎక్కువ చేశాను. సో చెప్పాను కదా మీకు పూరీలు మంచిగా పొంగుతాయని. ఇక్కడ టిప్ ఏంటంటే మనం ఆయిల్ మంచిగా వేడవనివ్వాలి, అలాగే పూరీలన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటు పూరీలు కొంచెం మందంగా చేయాలన్నమాట, మరీ పలచగా చేయకూడదు.
ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
నచ్చిందా? ఏంటది?
చపాతీ.
పూరీరా?
పూరి చపాతీ.
చిన్న చిన్న ముక్కలు చేసుకుంది నేను. చిన్న పీస్ తీసుకో ఫస్ట్.
అవి.
తిను.
సో ఇలా చేసి దాంతోపాటు ఆయిల్ మంచిగా హీట్గా ఉన్నప్పుడు పూరీలు వేస్తూ తీసేటప్పుడు ఏంటంటే అంటే వేసిన తర్వాత ట్యాప్ చేస్తూ ఉండాలన్నమాట కంటిన్యూస్గా. మనం కంటిన్యూస్గా ట్యాప్ చేస్తే చక్కగా పూరీలు చూసారా ఎంత బాగా పొంగాయో, అలాగే లోపల వరకు కూడా మంచిగా వేగుతాయి అన్నమాట అలా ట్యాప్ చేస్తూ కుక్ చేస్తే. సో అలా వేస్తూ ఈజీగా తీసేయచ్చు మనం. పూరీలు ఏంటంటే చాలా స్పీడ్గా చేసేయచ్చండి. అంటే చేయడం, పిండి కలపడం, అవి పూరీలు ముందు ఒత్తడమే కొంచెం ప్రాసెస్, కానీ వేయించడం మాత్రం చాలా స్పీడ్గా అయిపోద్ది. అన్నీ చేసుకుని పెట్టుకుని వేయించుకుంటేనే బెస్ట్ అనమాట. లేకపోతే ఆయిల్ కూడా ఓవర్ హీట్ అయిపోతుంటుంది. సో అలాగ చేసేటప్పుడు ఏంటంటే మీరు వేయించేటప్పుడు జస్ట్ గరిటతో అలా ట్యాప్ చేస్తూ ఉన్నారనుకోండి, చక్కగా మనకి పూరీలు అనేవి బాగా పొంగుతాయి అనమాట గోధుమ పిండితో చేసుకున్నప్పటికీ. ఇంకా మైదా పిండి కన్నా గోధుమ పిండివే చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది మైదా పిండి పూరీలే బాగుంటాయి అంటారు, కానీ బట్ నాకు గోధుమ పిండితో చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి అసలు నాకు మైదా పిండి వాడబుద్ధి అవ్వట్లేదు అసలు ముందు. అంటే టేస్ట్ డిఫరెన్స్ నాకు బాగా అర్థమైంది అనమాట. గోధుమ పిండితోనే చాలా టేస్టీగా అనిపిస్తాయి ఏంటో, మైదా పిండి అంత టేస్టీగా అనిపించవు. ఇంకా అందుకే అలాగే చేస్తున్నాను. సో అలా చేతను కూడా బాగా నచ్చాయి అనమాట. వాడు ఫస్ట్ నార్మల్గా తిన్నాడు, తర్వాత ఆ పూరీ కర్రీతో తిన్నాడు. వాడికి ఆ ఎల్లో కర్రీ అనమాట దాని పేరు, ఆ కర్రీ అంటే చాలా ఇష్టం, దాంతో తిన్నాడు అనమాట. ఇంకా కుబేరా మూవీ చూస్తూ మేము కూడా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా ఈ రోజు అయితే ఓటీటీలో రిలీజ్ అయిందనుకోండి, ఆ మూవీ పెట్టుకుని చూస్తాం అనమాట. ఈరోజు కుబేరా చూసాము. వీకెండ్లో మోస్ట్లీ ఒక టూ త్రీ మూవీస్ అన్న కంపల్సరీ చూసేస్తాము.
ఒక్కొక్కసారి మరీ ఎక్కువ వస్తాయి కాబట్టి అవి చూస్తాము. ఎనిమిది వసంతాలు కూడా చూసేసాం అనమాట ఆ రోజే. సో రెండు మూవీస్ కూడా బాగానే ఉన్నాయి. నాకు ఇంకా కుబేరా కన్నా ఎనిమిది వసంతాల మూవీయే చాలా నచ్చింది. మీలో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, ఆ సినిమా చాలా బాగుంది అసలు. మంచి ఫీల్ గుడ్ మూవీ అనమాట. ఈ మధ్యకాలంలో రాలేదని చెప్పాలి అంత మంచి మూవీస్. సో నాకైతే బాగా నచ్చింది. మీలో ఎంతమంది చూసారో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయి కాసేపు ఆ మూవీ చూసేసిన తర్వాత లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో క్విక్ అండ్ ఈజీగా ప్రాసెస్ అయితే షేర్ చేసేస్తాను.
ఫస్ట్ అయితే నేను బేసిక్ మసాలా
మసాలాసే అనమాట. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు అనమాట. ఇవన్నీ వేసి మంచిగా చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే బాస్మతి రైస్ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. చికెన్ ఎంత తీసుకుంటానో రైస్ కూడా సేమ్ ఈక్వల్గా తీసుకుంటాను అనమాట. సో that taste బాగుంటుంది.
రైస్ని కూడా మంచి
మంచిగా వాష్ చేసుకుని వాటర్లో సోక్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి బిర్యానీ కాబట్టి. సో ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. కొన్నిటికి ఏంటంటే మనం కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఆయిల్ వేయాలండి. వేయకుండా చేద్దాం అనుకుంటే ఆ బయట తిన్న ఫ్లేవర్, ఆ టేస్ట్ మిస్ అయిపోతాం అనమాట. నా ఇంటెన్షన్ ఏంటంటే మనం వీకెండ్లో చేసే వంటలైనా సరే బయట వాటి మీద దృష్టి మళ్ళకుండా ఇంట్లోనే ఎంతో టేస్టీగా చేసుకోగలం అనే ఫీల్ రావాలన్నమాట. సో అందుకని నేను అలా హోటల్ స్టైల్లో చేద్దామని చాలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. అలానే బిర్యానీ కూడా మంచిగా ప్రాక్టీస్ చేశాను, చాలా బాగా వస్తుంది. ఇంకా అందుకే ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగడానికి కొంచెం ఉప్పు పసుపు వేసాను. అవి వేస్తే ఇంకా త్వరగా వేగుతాయి కాబట్టి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడే ఉప్పు పసుపు కూడా వేస్తాం కాబట్టి సాల్ట్ అది చూసుకొని వేసుకోండి. పసుపు కాస్త ఎక్కువైనా ప్రాబ్లం లేదు కానీ బట్ ఉప్పు ఎక్కువైతే ఇబ్బంది. సో అలా వేసి తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ అంతా వేసి చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో చికెన్ అంతా కుక్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా మనం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, అదే వాటర్తో కుక్ అయిపోద్ది అనమాట. మనం కర్డ్ యాడ్ చేసాము అండ్ ఆల్సో చికెన్లో కూడా వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సో ఇంకా దాంతోనే కుక్ అయిపోద్ది అనమాట. ఇంకా చికెన్ కుక్ అయిపోతుంది అన్నప్పుడు ఇంకా వాటర్ పెట్టుకుని పక్కనే ఒక పెద్ద గిన్నెలో ఆ వాటర్లో ఏంటంటే కొంచెం ఉప్పు, ఆయిలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, దాంతోపాటు బిర్యానీ ఆకులు, కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. ఆ నీళ్ళు బాగా మరుగుతూ ఉన్నప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది యాడ్ చేస్తాను అనమాట. రైస్ మనం ముందుగానే సోక్ చేస్తాము. ఈ twenty twenty five minutes rice కూడా బాగా సోక్ అవుతుంది కాబట్టి చాలా క్విక్గా కుక్ అయిపోద్ది. సో మనం ఏంటంటే బిర్యానీ ప్రిపేర్ చేసే టైంలో ఫస్ట్ కర్రీ ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. ఆ కర్రీ అంతా మంచిగా ఉడుకుతూ ఉంది, ఇంకా అయిపోతుంది ఇంకో టెన్ మినిట్స్లో అన్నప్పుడు రైస్ పెట్టుకుంటే అయిపోతుంది. రైస్ కూడా ఒక సెవెంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో అలా కుక్ చేసుకుంటే మనం దమ్ పెట్టినప్పుడు రిమైనింగ్ కుక్ అవుతుంది, కరెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట బిర్యానీ అయితే. ఎక్కడ అతుక్కోకుండా చివిడిపోకుండా రావాలంటే ఒక సెవెంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకుని ఆపేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఇలాంటి ఒక స్ట్రైనర్ లాంటిది తీసుకుని దాంతో స్ట్రెయిన్ చేస్తూ డైరెక్ట్గా కర్రీ పక్కన కుక్ అవుతుంది కదా, సో దానిలోనే వేసేస్తాను అనమాట. నేను లేయర్స్ బై లేయర్ అయితే ఏం వేయను, అలా వేయక్కర్లేకుండా ఇలా వేసినా కూడా చాలా టేస్టీగా వస్తుంది అండ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు వన్ అవర్లో దమ్ బిర్యానీ అయిపోతుంది. అండ్ that చాలా టేస్టీగా, క్విక్గా, మంచి హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్టు అవుతుంది.
సో ఇలా రైస్ అంతా కూడా మెల్లమెల్లగా తీసుకుంటూ ఇంకా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకుంటూ వేసేస్తాను అనమాట. ఇదంతా వేసిన తర్వాత అప్పుడు పైన మళ్ళీ కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇంకా గార్నిష్ చేయడానికి పైన అంతా వేస్తాను. సో కొత్తిమీర వేసిన తర్వాత కలర్ కూడా మనకి రావాలి కదా బయట తిన్నట్టుగా. సో ఎక్స్ట్రా కలర్స్ ఏమి యాడ్ చేయక్కర్లేకుండా చక్కగా పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా రౌండ్గా ఒక సర్కిల్ లాగా వేసామనుకోండి సరిపోద్ది అనమాట. తర్వాత కలర్ డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ దాంతోపాటు కొంచెం మసాలా పౌడర్ నా దగ్గర ప్యాకెట్ ఉంటే అది వేసాను. ఏదైనా వేసుకోవచ్చు, ఇంట్లో చేసిందైనా ఫైన్ అనమాట. అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తాను అనమాట. వేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకుని పైన వాటర్తో ఏదో గిన్నెను పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఒక పావు గంట అలా దమ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక పావు గంట అలా వదిలేస్తే చక్కగా రెడీ అయిపోద్ది. చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ, గ్రేవీతో పాటుగా చక్కగా వస్తుంది అనమాట. బిర్యానీ అయితే మనకి పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ స్టైల్లో వస్తుంది. ఇలా రావాలంటే ఎక్కువ కర్డ్ యాడ్ చేసుకోండి, పెరుగు ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట. సో అదే ఒక్కటే మనం చేయాల్సింది ఇంప్రవైజేషన్.
సో
కలర్ కోసం ఇలా పసుపు యాడ్ చేసుకుంటే కలర్ కూడా చాలా కలర్ఫుల్గా బయట బిర్యానీ లాగా చూడటానికి అలానే ఉంటుంది. అండ్ తింటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఆల్రెడీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇది ఈరోజు మా లంచ్ అయితే.
కామెంట్ చేయండి.
అండ్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అలా కాసేపు మూవీస్ అవి చూసాము. ఇంకా నైట్ అయితే మా మిక్సీ ఒకటి జార్ ట్రబుల్ ఇచ్చిందనమాట. జార్ కింద పార్ట్ ఉంటుంది కదా తిరిగేది, అది అప్పుడే కరిగిపోయింది. అది ఎందుకు అలా అయిందో కూడా అర్థం కాలేదు. అసలు నిజంగా మాకైతే డ్రాస్టిక్ సిచ్యువేషన్ అది. చాలా చిరాకు కోపం అన్నీ వచ్చాయన్నమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, కొత్త మిక్సీ అలా ఎందుకు అవుతుంది జార్ అని చెప్పి చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది. వెంటనే ఇంకా తీసుకెళ్ళి రిటర్న్ వాళ్ళకి ఇచ్చేసాం అనమాట. టోటల్ మిక్సీయే తీసుకెళ్ళి ఇచ్చేసాము సత్యమాల్లో. అసలు వాళ్ళ బ్యాడ్ సర్వీస్, అసలు ఎంత బ్యాడ్ సర్వీస్ అంటే చాలా ఫేస్ చేస్తున్నాము. ఇంకా ఆ సిచ్యువేషన్ ఇంకా రిజాల్వ్ అవ్వలేదులేండి. అయిపోయిన తర్వాత అసలు కంప్లీట్గా ఏం జరిగిందని చెప్పి నేను ఖచ్చితంగా ఒక వీడియోలో మీతో చెప్తాను, షేర్ చేస్తాను. ఇక ఆ పని మీద వెళ్తున్నాం అనమాట.
కొత్తగా కొన్న బ్రాండ్
న్యూ వస్తువు అలా అయిపోయిందంటే ఎంత చిరాగ్గా అనిపిస్తుంది చెప్పండి. ఇంకా అసలు అది వేరే విషయంలేండి. నేను కంప్లీట్గా సిచ్యువేషన్ అంతా అయిపోయాక మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే మీషో నుంచి ఒక కుర్తీ తీసుకున్నాను నేను, అదైతే షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ కుర్తీ అనమాట. ప్రెజెంట్ మనకి పిచ్వై స్టైల్ ఆఫ్ ప్రింట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఆ ట్రెండ్ అయ్యే దానిలోనే చాలా అవుట్ఫిట్స్ కూడా వస్తున్నాయి. సో నాకు ఇది మీషోలో కనిపించింది అనమాట. Straight cut top and stitching అంతా కూడా చాలా బాగుంది. సర్లే ఒకసారి ట్రై చేద్దాము, ఎలా ఉంటుందో ఏంటో, అలానే వస్తుందా రాదా అన్నట్టుగా ఆర్డర్ చేశాను అనమాట. విత్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ ఆల్సో
సో కాస్ట్ కూడా ఫోర్ ఎయిటీ రూపీసే అనమాట. బాగుంది, నాకైతే ఫిట్ అంతా కూడా బాగుంది అనిపించింది. నేనైతే ఎం సైజ్ ఆర్డర్ చేశాను, కానీ అది లూజ్గా రావడం వల్ల ఫుల్ లావుగా కనిపించాను అనిపించింది. ఫిట్ అంతా బాగానే ఉందిలేండి, కొంచెం నాకు లూజ్ అవడం వల్లే సరిగ్గా సెట్ అయినట్టు అనిపించలేదు. బట్ ఆర్డర్ చేసుకుంటే మన సైజ్కి కరెక్ట్గా బాగుంటుంది అనమాట. దీన్ని నేను ఒక పింక్ లెగ్గిన్తో అయితే పేర్ చేశాను. మన ఇష్టం, మనం కావాలనుకుంటే వేరే కలర్తో కూడా పేర్ చేయొచ్చు. నాకైతే స్కై బ్లూ పింక్ మంచి కాంబినేషన్ అనిపిస్తుంది, ఇంకా అలా పేర్ చేశాను అనమాట.
సో టోటల్గా అయితే ఎల్బో హ్యాండ్స్తో మంచిగా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా బాగానే ఉంది. అసలు మనం బయట స్టిచ్చింగే తీసుకుంటున్నారు కదా ఫైవ్ హండ్రెడ్ వరకు. ఇక ఫ్యాబ్రిక్ కొనుక్కుని స్టిచ్చింగ్ చేయించుకునే కన్నా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఎవరైనా ఉంటే చక్కగా సెట్ అవుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ డ్రెస్ లింక్ వచ్చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. చూసారా నెక్ ప్యాటర్న్ కూడా ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేశారో. నాకు అస్సలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట నేనైతే అలా వస్తుందని. హ్యాండ్స్ అన్నీ ఫుల్ లూజ్ ఉండడం వల్ల నేను కాస్త బల్లీగా కనిపిస్తున్నాను అనిపించింది. ఇంక ఇది కొంచెం మంచిగా ఆల్టర్ చేయించుకుంటే మన సైజ్కి ఫిట్కి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అండ్ లెంత్ అంతా కూడా బాగానే వచ్చింది, నీట్గా బాగుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. అలాగే మీకు ఎలా అనిపించింది ఏంటి కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you, thank you for watching.